ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో సైకాలజీకి సంబంధించి గ్రంథాలు, రచయితలకు సంబంధించి సింపుల్గా కోడింగ్లో గుర్తుపెట్టుకుందాం. మరి వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముఖ్యంగా మనకి సైకాలజీకి సంబంధించి ఖచ్చితంగా మనకి ఎగ్జామ్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది. సో ఖచ్చితంగా ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ ఎవరైనా సరే, సో గ్రంథాలు రచయితలపైన ఖచ్చితంగా వన్ మార్క్ క్వశ్చన్ అయితే వస్తుంది. మరి వీళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. సో ఫస్ట్ గమనిద్దాం. సో ఫస్ట్ మనం చూస్తే heredity genius. So heredity genius అనే గ్రంథాన్ని రాసింది గాల్టన్ అన్నమాట. సో మరి ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూస్తే, సో హెరిడిటీ ఉన్నవాళ్ళు, సో హెరిడిటీ ఉన్నవాళ్ళు జీన్స్ వేయకండి. హెరిడిటీ ఉన్నవాళ్ళు జీన్స్ వేస్తే గాలి ఆడదు. హెరిడిటీ ఉన్నవాళ్ళు జీన్స్ వేశారనుకో గాలి ఆడదనమాట. అంటే ఇక్కడ హెరిడిటీ జీనియస్ అనగానే గాలి అంటే గాల్టన్ గుర్తుకు రావాలి మీకు. హెరిడిటీ జీనియస్, సో హెరిడిటీ ఉన్న వాళ్ళు జీన్స్ వేయకండి అనేసి గాల్టన్ అంటున్నాడు. So heredity genius Galton. Next మరొకటి చూద్దాం. An enquiry into human faculty and its development, father of eugenics, మానవమితి పరిశోధనశాల, ఇవన్నీ కూడా గాల్టన్కి సంబంధించి. మరి వీటిని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఇక్కడ చూడండి. సో ఇక్కడ ముఖ్యంగా హ్యూమన్ ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉన్నారో, సో హ్యూమన్ ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన ఎంక్వైరీ వేయడం జరిగింది. ఎవరు? Eugenics father Galton, eugenics father Galton. So human faculties పైన ఎంక్వైరీ ఎవరేశారు అంటే యూజెనిక్స్ ఫాదర్ అయినటువంటి గాల్టన్ వేశాడు. ఇక్కడ మీకు ఈ గ్రంథాలలో ఈ కీవర్డ్ అనేది గుర్తుపెట్టుకోండి. ఈ కీవర్డ్ ఏవైతే ఉన్నాయో ఇవి గుర్తుంటే మీకు ఆటోమేటిక్గా గాల్టన్ చాలా ఈజీగా మైండ్లోకి వచ్చేస్తారు. అండ్ మానవమితి పరిశోధనశాల అంటే ఇక్కడ హ్యూమన్ ఫ్యాకల్టీస్ పైన యూజెనిక్స్ ఫాదర్ గాల్టను ఎంక్వైరీ చేశాడు. వాటిపైన ఎక్కడ వీళ్ళు ఎంక్వైరీ జరుగుతూ ఉంది అంటే మానవమితి పరిశోధనశాలలో, మానవమితి పరిశోధనశాలలో వీళ్ళపైన ఎంక్వైరీ అనేది జరుగుతూ ఉందన్నమాట. ఓకే, సో ఈ విధంగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ మరొకటి చూద్దాం. సో ప్రవర్తనావాదం. సో ప్రవర్తనావాదం బిహేవియరిజం. సో బిహేవియరిజం అనే గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే జేబీ వాట్సన్. అంటే ఇక్కడ చూడండి, దీన్ని చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మనం ఎవరినైనా వాళ్ళ బిహేవియర్ గురించి మాట్లాడామనుకో, what are you talking man అంటారు వాళ్ళు. సో మనం ఎవరైనా వాళ్ళ బిహేవియర్ గురించి అడిగామంటే what are you talking, ఏమంటున్నావు నువ్వు, what are you అంటే ఇక్కడ what what నా బిహేవియర్ గురించి మాట్లాడుతున్నావా నువ్వు అంటారు కదా. సో ఇక్కడ వాట్ అనగానే మీకు బిహేవియరిజం, సో వాట్సన్ గుర్తుకు రావాలన్నమాట, what are you talking అని. Okay, next educational determinism. So educational determinism W C Bagley. ఇక్కడ చూడండి, ఎడ్యుకేషన్నే నువ్వు డిటర్మైన్ చేస్తే, ఎడ్యుకేషన్నే నువ్వు డిటర్మైన్ చేస్తే నీ సంగతి నేను చూస్తా అంటే ఇది ఏమీ బాగట్లేదు, ఇది ఏమీ బాగలేదు, నువ్వు ఎడ్యుకేషన్నే డిటర్మైన్ చేస్తున్నావా అంటే ఎడ్యుకేషన్లోనే తప్పులు ఎత్తుకుతున్నావా, ఇదేమీ బాగలేదు. ఓకే, ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనేది డబ్ల్యూసి బాగ్లే. ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనేది ఎవరికి సంబంధించింది? డబ్ల్యూసి బాగ్లేకి సంబంధించి. ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనగానే డబ్ల్యూసి బాగ్లే గుర్తుంచుకోండి.
Very very important. Next developmental psychology. So developmental psychology ఎవరు రాశారు అంటే ఎలిజబెత్ హర్లాక్. ఇక్కడ సో డెవలప్మెంట్ జరిగితే సరిపోదు, నువ్వు డెవలప్మెంట్ జరిగితే సరిపోదు, సైకాలజీ చదవాలి అంటే ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉండాలి. సైకాలజీ చదవాలి అంటే ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి నేను సైకాలజీ చదువుతా అంటే వాళ్ళకి ఏమీ అర్థం కాదు. కాబట్టి డెవలప్మెంట్ అయితే సరిపోదు బాబు, సైకాలజీ చదవాలంటే దానికి ఒక ఎలిజిబిలిటీ ఉండాలి. అంటే బీఈడీనో డిఈడీనో ఖచ్చితంగా చదివితే వాళ్ళకి సైకాలజీ గురించి తెలుస్తుంది అని గుర్తుంచుకోండి. అంటే డెవలప్మెంటల్ సైకాలజీ అనగానే ఎలిజబెత్ హెర్లాక్ అనేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇక్కడ నోమ్ చామ్స్కీకి సంబంధించి మీరు సింపుల్గా గుర్తుంచుకోండి రచయితలు. సో గ్రంథాలు రచయితల్లో మీకు ఎక్కడా కూడా లాంగ్వేజ్కి సంబంధించి కానీ, నెక్స్ట్ లింగ్విస్టిక్ అన్నా కూడా లాంగ్వేజ్కి సంబంధించింది, అండ్ లెక్చర్స్ అండ్ గ్రామరు, ఈ పదాలు మీకు ఆ పదాలు అనేటివి ఏవైతే ఇక్కడ మనం అండర్లైన్ చేస్తామో ఈ పదాలు అనేటివి ఆ గ్రంథంలో కనిపిస్తే మీరు కళ్ళు మూసుకొని నోమ్ చామ్స్కీ పెట్టొచ్చు. సో ఇంక వేరే ఆలోచన ఏది ఉండకూడదు. నోమ్ చామ్స్కీ ఇక్కడ చూడండి, language and mind, logical structure of linguistic theory, lectures on government binding, universal transformational grammar, formal generative grammar, ఇవన్నీ అంటే ఇక్కడ చూడండి ముఖ్యంగా దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం ఒకసారి చూసినట్లయితే, సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూస్తే లాంగ్వేజ్ అండ్ లింగ్విస్టిక్లో ఉండేటటువంటి గ్రామరు, సో లాంగ్వేజ్ అండ్ లింగ్విస్టిక్లో ఉండేటటువంటి గ్రామర్ బుక్ని బైండింగ్ చేయించాడు ఎవరు అంటే Noam Chomsky. So language linguistics ఉండేటటువంటి గ్రామర్ బుక్ ఏదైతే ఉందో ఆ గ్రామర్ బుక్ని బైండింగ్ చేయించింది ఎవరు అంటే నోమ్ చామ్స్కీ. ఇక్కడ మీరు సింపుల్గా గుర్తుంచుకోవచ్చు. So language, linguistics, binding, grammar ఈ పదాలు మీకు కనిపిస్తే ఖచ్చితంగా నోమ్ చామ్స్కీ గుర్తుంచుకోండి లాజికల్గా. ఓకే, సో లాజికల్గా మీకు language, grammar, linguistics, okay, binding అనే పదం కనిపించిందా సో నోమ్ చామ్స్కీ గుర్తుంచుకోండి. ఓకే, నెక్స్ట్ మరొక రచయిత గురించి చూద్దాం. Psychology of the child. So psychology of the child, the language and thought of child, the origins of intelligence in children, the psychology of intelligence, ఇవన్నీ ఇక్కడ చూడండి చాలా చాలా ఈజీనే ఇది. సో జీన్ పియాజేకి సంబంధించి psychology of the child, the language thought of child. ఇక్కడ language thought of child, okay, అక్కడ నోమ్ చామ్స్కీ దగ్గర లాంగ్వేజ్, లింగ్విస్టిక్స్, గ్రామరు అనే పదాలు ఉన్నాయి, అక్కడెక్కడ చైల్డ్ అనేది లేదు. ఓకే, కానీ ఇక్కడ language thought of child, the origins of intelligence in children, the psychology of intelligence, వీటిని ఎలా గుర్తుంచుకోవాలి అనేది మనం చూస్తే సైకాలజీలో, సో సైకాలజీలో చిల్డ్రన్స్కి మంచి ఇంటెలిజెన్సీ, సో చిల్డ్రన్స్కి మంచి ఇంటెలిజెన్సీ అనేది రావడానికి కారణం బై జీన్స్ అనమాట. బై జీన్స్ వాళ్ళలో అంత ఇంటెలిజెన్స్ రావడానికి కారణం. అంటే ఇక్కడ మనం ఎలా గుర్తుంచుకోవాలి దీన్ని అనేది చూస్తే ఇక్కడ సైకాలజీ ఆఫ్ ఇంటెలిజెన్స్ ఎవరికి ఎక్కువగా ఉంది, సైకాలజీలో బాగా ఇంటెలిజెన్స్గా ఎవరున్నారు అంటే చిల్డ్రన్స్. చిల్డ్రన్స్ అన్నా చైల్డ్ అన్నా అంతా ఒకటే. కాబట్టి ఇక్కడ జీన్స్ అంటే బై జీన్సే పిల్లల్లో ఇంత ఇంటెలిజెన్స్ అనేది వస్తూ ఉంది అనేసి ఎవరంటున్నారంటే పియాజే. సో జీన్ పియాజే. So psychology intelligence, psychology of the child, the language thought of child, the origins of intelligence in children.
ఈ గ్రంథాలన్నీ రాసిన వ్యక్తి జీన్ పియాజీ అనేసి గుర్తుంచుకోండి. ఓకే, సో సైకాలజీలో ఇంటెలిజెన్సీ బాగా చిల్డ్రన్స్కి ఉంది, చిల్డ్రన్స్కి చైల్డ్స్కి సైకాలజీలో మంచి ఇంటెలిజెన్సీ ఉంది అంటే జీన్స్ బై జీన్స్ పరంగానే ఇది వచ్చింది. సో జీన్ పియాజీ అని గుర్తుంచుకోండి. Next the philosophy of moral development. So philosophy of moral development, measurement of moral judgement, psychology of moral development. ఇక్కడ చూడండి ఎలా గుర్తుంచుకోవాలి అంటే ఫిలాసఫీలో అయినా సైకాలజీలో అయినా డెవలప్మెంట్ గురించి, సో డెవలప్మెంట్ గురించి జడ్జిమెంట్ ఇవ్వాలి అంటే ఫిలాసఫీ కావచ్చు, సైకాలజీ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో దాంట్లో డెవలప్మెంట్ గురించి జడ్జిమెంట్ ఇవ్వాలి అంటే లారెన్స్ తర్వాతే ఎవరైనా, లారెన్స్ తర్వాతే ఎవరైనా అనమాట. ఓకేనా? ఇక్కడ ఫిలాసఫీ అయినా మెజర్మెంట్ అయినా సైకాలజీ డెవలప్మెంట్కి సంబంధించి ఏదైనా సరే ఇక్కడ philosophy development, psychology of development ఈ మూడిటిపైన, సో ఇవన్నిటిపైన జడ్జిమెంట్స్ ఇచ్చే అధికారం ఎవరికి ఉందంటే ఒక లారెన్స్కే ఉంది. లేదు కన్ఫ్యూజ్ అయిపోతాము అనుకునే వాళ్ళు సింపుల్గా గుర్తుంచుకోవచ్చు. ఏంటి అంటే మీకు ఇచ్చినటువంటి గ్రంథాలు రచయితలకు సంబంధించి క్వశ్చన్ ఒకవేళ ఇస్తే ఇక్కడ మీకు అందులో moral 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 so moral అనేటటువంటి పదం మీకు కనిపిస్తే, సో మోరల్ అనే పదం మీకు కనిపిస్తే లారెన్స్ కోల్బర్గ్ గుర్తుంచుకోవచ్చు. లారెన్స్ కోల్బర్గ్. సో మోరల్ అంటే ఆయన అందరికీ మామూలుగా ఒక మోడల్ అంటారు కదా, మంచి మోడల్ ఎవరంటే లారెన్స్. సో లారెన్స్ కోల్బర్గ్, ఎందుకంటే ఆయన బాగా డ్యాన్స్ చేస్తాడనేది తెలుసు. ఇక్కడ మోరల్ అంటే లారెన్స్ కోల్బర్గ్ గుర్తుంచుకోవాలి. So moral, so moral development, moral judgement, moral development ఇవన్నీ కూడా ఎవరిలో ఉన్నాయంటే లారెన్స్ కోల్బర్గ్లో ఉన్నాయి అనేసి గుర్తుంచుకోండి. సో ఈ విధంగా ఒకటికి రెండు సార్లు వీటిని ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా ఎగ్జామ్లో ఈ యొక్క పాయింట్ ఆఫ్ ఆర్డర్లో మీరు ఈజీగా గుర్తించేదానికి అవకాశం ఉంటుంది. Okay, so thank you for watching. So thank you so much.